గీరిన అనుకో ఇట్లా వాతలు పడతాయి. ఒకసారి ఒకసారి గీరుతావు ఇట్లా ఇట్లా. వద్దు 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 వద్దు, ఏమద్దు, నేను నిన్ను గీరుతా ప్లీజ్.
నేను
ఏయ్
నేను నేను
డైలాగ్ చెప్పు, నేను చెప్పిన డైలాగ్ చెప్పు.
డాడీ డాడీ గాలి
గాలి ఎగురుతుంది గద్ద, గాలి ఎగురుతుంది గద్ద, గాలి కాదు గాల్లో ఎగురుతుంది బబ్లు.
గాలు అడుగుతుంది బాబు
బబ్లు గాడు మంచోడు కాదు, బబ్లు గాడు గుండు గాడు.
నువ్వే మంచి కాదు, నువ్వే మంచి కాదు,
చెప్పు, బబ్లు గాడు గుండు గాడు అను అంటేనే వదిలేస్తా.
నువ్వే గుండు, నువ్వే గుండు, నువ్వే
నువ్వే. సరే ఈ డైలాగ్ చెప్పు.
డైలాగ్
డైలాగ్ డైలాగ్ కాదురా, నేను డైలాగ్ చెప్తా అది చెప్పు.
డైలాగ్
అది కాదు, చెప్తా డైలాగ్ చెప్తావు. నాకే రా డైలాగ్, నీకేం చెప్పాలి?
నీకే నువ్వే చెప్పాలి
ఐమ్లీ డాక్టర్ బాలి.
కాదు,
ఏంటిది?
నువ్వు చెప్పినాది చెప్పు.
చావును ఎదిరించి పోరాటానికి నేను వెళ్తున్నా, నాతో వచ్చేదెవరు అను.
డాడీ
అను.
నువ్వే వచ్చింది.
నేనెందుకు వస్తారా? నేను కాదు, చావును ఎదిరించి పోరాడడానికి నేను వెళ్తున్నా, నాతో వచ్చేదెవరు అను. నువ్వా? నువ్వు వస్తావా? ఏరా వన్ టూ త్రీ లేపు.
One zero one two three four five seven eight nine ten eleven A B C D E F G
one జీరోనా? A B C లేపు. నేను చెప్పింది యాస్టీస్గా చెప్పాలి, సేమ్ టు సేమ్. చావుని ఎదిరించి
చావుని
చా చావుని ఎదిరించి పోరాటానికి నేను వెళ్తున్నాను, నాతో వచ్చేదెవరు?
చ చావుని ఎదిరించి పోరానికి మేము
మేము నువ్వు కాదు, నాతో వచ్చేదెవరు? అరే నేను చెప్పింది చెప్పురా, నేను నువ్వు కాదు.
ఫైవ్ టెన్ సిక్స్
అరే నేను అడిగింది నీకెన్ని గుండెలు రా అన్న, నేను నా గుండెలు అనలే, నా గుడి గుండీలు కూడా అడగలేదు.
వన్ టూ
అరే గుండీలు కాదురా, నా గల్ల పట్టుకోనికి నీకు ఎన్ని గుండెలు రా అని అడిగిన. గుండెలు గోర్లు కావురా, గుండె. గుండె అంటే ఇక్కడ ఇక్కడ లోపల ఉంటుంది, ఈడ అక్కడ ఉంటుంది.
ఇక్కడ వన్.
వన్ టూ ఏంది?
దా బబ్లు చాయ్ తాగుదాం దా, తీసుకో. మనం ఇక్కడ ఎందుకు కూర్చున్నాం చెప్పు? చాయ్ చాయ్ తాగడానికి వచ్చి కూర్చున్నాం.
చాయ్ చాయ్ వచ్చిన.
ఉమ్.
కొంచెం నన్ను ఎడిట్ చేసి పక్కా
పక్కనా? ఫేస్ కొంచెం ఎడిట్లో పక్కా చేస్తా. హాయ్ చెప్, హాయ్ చెప్పురా.
తీరా ఎంత వీడియో నాది.
హాయ్. చాయ్ అయిపోయింది.
ఫర్టిలైజర్స్.
ఏమో Warangal ఓ పోనీ కోట, Warangal కోట.
Warangal
ఏడికి వచ్చినాం బాబులు మనం? ఏడికి వచ్చినాం? హా? ఊరికా? మెరిసిపోతున్నావులే బాబులు, ముందుకు రారా నువ్వు, ముందర రా. Hero entry.
ఆ. <laughs> ఆ.
Warangal వచ్చినాం, Warangal. ఓ బాబులో ఏడుస్తుడు. అగో మేము కళాతోరణం దగ్గరికి వచ్చినాం. ఈయన మా అశోకు, ఈయన మా వెంకటేశ్వర కొత్త మెరుస్తుందని Warangal పోతున్నా అని మెరిసే షర్ట్ వేసుకొని వచ్చిండు.
కొత్త షర్ట్ వేసుకుండు మెరుస్తుంది.
ఈయన బాబులో ఏడుస్తుండు, ఎవరో గెలికిరంటే ఈయనని. ఈ చెక్కిరంట ఇవన్నీ గత గత జన్మ.
నేనే నేనే ఎక్కిన
ఏ భలేగా ఉన్నాయి ఏంది అన్ని ఇట్లా చెక్కిరు.
డైరెక్ట్ తీసుకొని పైన పెట్టిన అనుకోండి, ఫస్ట్ ఇటు చెక్కి
ఇక్కడ చెక్కి తీసుకుపోతారు కదా.
చెక్కి దాని మీద పెడతారు అనుకుంటా కదా. ఫుల్ ఎండ కొడుతుంది.
బా భలే ఎక్కిరు కదా.
బాగుందిగా.
ఎంత కరెక్ట్గా ఎక్కిరు, అట్లా ఎక్కి
అంటే పగలగొట్టిరా నువ్వు? అవును, నువ్వు చెప్తావు కదా అనుకుంటే అవుతుంది పెద్దగా. నువ్వు అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది. ఈ రేంజ్లో చెక్కగలవు కదా. అవునవును, you are big sculptor. ఇప్పుడే గుడికి పోయి వచ్చినాం.
దానికి
నుంచి ముందర నుంచా లోపలికి అమ్మ ఎట్లా దిగులే. భద్రకాళి టెంపుల్
అదేనా?
బాగానే ఉన్నారు జనాలు. నేనే అశోకుడు, అశోకుడు చెట్లు నాటాను ఇరువైపులా.
ఇరువైపులా
ఏ బబ్లు, బబ్లు, ఏ గుండు హాయ్ చెప్పు. కారు కావాలని ఏడురా, వీడియో తీస్తా. వాయిస్ మంచిగా ఉంది కదా, డైలాగ్స్ మంచి మంచి డైలాగ్స్, ఎంట్రీలనే మంచి మంచి డైలాగ్స్ వస్తున్నాయి. ఆ మాటలేంది.
రైట్ రైట్, ఇక నేను ఇప్పుడు చూసుకుంటా.
వస్తుంది.
ఇక్కడ పార్కింగ్ చేసినాం. పార్కింగ్కి ప్లేసే దొరుకుతలేదు.
జ్యోతి ఈ చూద్దాం.
స్తంభం
అరే దీనిలో ఇవన్నీ ఉంటాయి.
ఇప్పుడు థౌజండ్ పిల్లర్స్ అంటే ఎట్లా? ఇవి తాంబేళ్ళు,
లేదా ఎండకి రావట్లేదు మమ్మీ.
తాంబేలు అక్కడ ఉంది తాంబేలు.
సో అదైతే ఎక్కువ ఏరియాలో పెరిగేది అది.
ఏది అదా?
అది ఆ.
హేలే అన్ని ఇలానే పెరుగుతాయి.
అవునే, మన దానికి దానికి తేడా ఉంటది.
అదే మన కానీ తెచ్చినాయి కూడా వేస్తారు. ఏమేదా
మేము ఇక్కడ వండుకుంటున్నాం. ఏం చేస్తున్నాం బబ్లు మనం ఇక్కడ? ఇగో ఆయన కూరగాయలకు వస్తుండు. అగో అందులో అన్నం పెట్టిన ఇప్పుడే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇది కట్ అయిపోయింది కదా, ఎంత మెత్తగా ఉంది ఇది.
ఇంత షార్ప్ మరి కొత్తది. సామాన్లన్నీ కొనుక్కొచ్చినాం, కొన్ని ఇంట్లో పట్టుకొచ్చినాం.
ఏ
కారం, ఉప్పు, ధనియాలు.
ఏం అర్థం కాలే,
మేము వచ్చినాక ఇంకొకరు వచ్చేడికి.
అర్థం కాలే. చెప్పులా వీడియో తీసిన
చెప్పు. ఇప్పుడు మేము నూనె పోసినాం. నూనె ఎంత పోయాలి అనేది మాకు అర్థం అవుతుంది. ఎల్లిగడ్డలు వేసినాం, ఎల్లిగడ్డలు. ఏ బబ్లు ఏం చేస్తున్నారా?
అంటే మూడున్నర అంతే అంటే అసలు పెట్టలేరు దగ్గర పెట్టినా
అల్లం ఖరాబ్ అయినట్టుంది. కూర అవుతుంది,
చేపల అయింది కూడా ఇది కారమే కారమే.
కలిపినాం.
నిమ్మకాయ పిండవా?
నిమ్మకాయ పిండుదాం. కూర అవుతుంది, కలిపినాం, కొంచెం వేడి చేస్తున్నాం.
కట్టుకొని నీళ్ళు.